M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నల్లమలలో కొలువై భక్తులచే విశేష పూజలు అందుకుంటున్న ప్రాచీన ఆలయ అభివృద్ధిలో వెనుకబడింది. చరిత్ర కలిగిన పురాతన ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం. నంద్యాలలో Al Mukabbir tours and travels ప్రారంభించిన హఫీజ్ అంజాద్ బాషా సిద్దికి. జాతీయ యువజన ఉత్సవాల్లో దేశభక్తి గీతాల ఆడియో ఆవిష్కరణ. ఘనంగా స్వామి వివేకానంద జయంతి. శ్రీశైలంలో వైభవంగా మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాల ధ్వజారోహణం. కర్నూలు జిల్లా పెదకడబూరులో ఉప్పర ఈరన్న రైతు పొలంలో క్షుద్ర పూజల కలకలం. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధనుర్మాస పూజలు. విజయ డైరీ నంద్యాల బోర్డు సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనుంది. ఎన్నికల అధికారి హరిబాబు వెల్లడి. నల్లమలలో కొలువై భక్తులచే విశేష పూజలు అందుకుంటున్న ప్రాచీన ఆలయ అభివృద్ధిలో వెనుకబడింది. ఘనమైన చరిత్ర కలిగిన పురాతన ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంతో ప్ర ప్రభావం కోల్పోతుంది. నంద్యాల గిద్దలూరు ప్రధాన రహదారిలో నల్లమల అడవి ప్రాంతంలో ఆధ్యాత్మికతకు నిలయమైన సర్వలక్ష్మి నరసింహస్వామి ఆలయం ఉంది. పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించారని చరిత్ర చెబుతున్న పురాతన సర్వలక్ష్మి నరసింహస్వామి ఆలయ అభివృద్ధి ఎక్కడ వేసని గొంగలి అక్కడే అన్న చందాన మారింది. రెండు వేల పద్దెనిమిదిలో కురిసిన వర్షాల తాటికి ఆలయం ముందు భాగంలోని పురాతన రాతి కట్టడం, ప్రహరీ, ధ్వజస్తంభం కూలిపోయాయి. దీంతో టీటీడీ నిధులతో ప్రారంభించిన పనుల్లో నాణ్యత లోపించడంతో ఆలయ కింది భాగంలో నిర్మించిన రక్షణ గోడ కూలిపోయింది. ఏళ్లు గడుస్తున్న అభివృద్ధి పనులు ముందుకు సాగడం లేదు. ఎంతో ప్రాశస్త్యం కలిగిన ఆలయ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండడంతో భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీ సర్వలక్ష్మి నరసింహస్వామి దేవస్థాన నాణ్యతకు తిలోదకాలు, రక్షణ గోడ నిర్మాణ పనుల్లో కాంట్రాక్టర్ నాణ్యతకు తిలోదకాలు ఇవ్వడంతో గోడ నిర్మించిన కొద్ది రోజుల్లోనే కూలిపోయింది. సరైన నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడంతోనే గోడ కూలిపోయిందని తెలుస్తుంది. భక్తులు ఎవరూ లేని సమయంలో సైడ్ వాల్ కూలడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. గోడ కూలి నెలలు గడుస్తున్న నేటికి కనీస మరమ్మతులు చేపట్టకపోవడంతో భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆలయ ముందు భాగంలో మట్టిని నింపి చదును చేయాల్సి ఉండగా పనులు అర్ధాంతరంగా నిలిపివేశారు. నిధుల కొరతతో పనులు చేపట్టడం లేదా బిల్లులు రాకపోవడంతో పనులు ఆపివేశారా అన్న ప్రశ్న తలెత్తుతోంది.
జలమాంజస్య విశ్రమాంజస్య అంజలినందస్య సహ కుటుంబస్య జై రమారమణ సేంద్రియాయుష్యేవేంద్రితమ ప్రతిష్ఠ నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు సిద్ధిరస్తు తదాస్తు హస్తజ్ఞస్తు భద్రాయ మహాభద్రం బలభద్రం సుభద్రం కరాలం కర్త్యం సర్వకర్తకం సుమారం త్రడక భైరవారం దివ్యామ చిన్న వాకిలి వాకిలి చక్కగా చిన్న.
నంద్యాల పట్టణం కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న ఆనంద నిలయం complex B block shop number నాలుగు నందు ఆల్ ముకబ్బీర్ హాజ్ ఉమ్రాస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హఫీజ్ అంజాద్ బాషా సిద్దికి, సదర్ మజ్లీసుల్ ఉలామా ఉల్ ఇమామ్ నంద్యాల హజారత్ మౌలానా మహబూబ్ బాషా, హాఫీజ్ అబ్దుల్ హాదీ, హాఫీజ్ అబ్దుల్ సలాంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆల్ ముకబ్బీర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు హాజ్ ఉమ్రాష్ వెళ్ళు ప్రయాణికులు మన నంద్యాల నుంచే టికెట్ బుక్ చేసుకునే సదుపాయాలను కల్పించడం, సాధారణ ప్రజలకు అందుబాటు ధరలకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. తెలియని వ్యక్తుల ద్వారా టికెట్ బుక్ చేసుకుని ఇబ్బందులు పడవద్దని all Mukabbir tours and travels వారి వద్ద టికెట్ బుక్ చేసుకుని సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని అని కోరారు. పట్టణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని సందర్భంగా వారు కోరారు.
अल्हम्दुलिल्लाह, आज हमारे हाफिज़ अब्दुल रज़्ज़ाक साहब ने अल मुकब्बिर के नाम से हज और उमरा की एक ऑफिस टूर एंड ट्रैवल्स की खोले हैं, जिसमें शहर नंद्याल के अतराफ़ व अकनाफ के तमाम उलमा कराम पेश हुए और इस मौके पर हमारे मजलिस के सदर हाफिज़ अमजद बादशाह साहब सिद्दीकी, मजलिस के सदर और मजलिस के नायब सदर जनाब महबूब बादशाह साहब रशादी, उनकी दुआ से ये ऑफिस का आगाज़ हुआ है। और तमाम हज़रात से, अहल नंद्याल से और नंद्याल के अतराफ़ व अकनाफ वालों से गुजारिश है, जब भी आपको इरादा हो हज करने का और जब भी आपको इरादा हो उम्रा करने का, आप अल मुकब्बिर हज उमरा टूर एंड ट्रैवल से जनाब अब्दुल रज़ाक साहब से रब्त पैदा करें, आपकी बेहतरीन रहनुमाई करेंगे यहाँ से लेकर सरज़मीन मक्का तक और मदीना और फिर जो है अपने हिंदुस्तान की सरज़मीन तक जितने भी आपकी सहूलियात हैं, खाने पीने के इंतजामात हैं, ये अच्छा और उम्दा तरीके से आप लोगों के साथ रहेंगे और आप लोगों की खिदमत में सामने सामने रहेंगे। आप तमाम हज़रात से गुजारिश है कि हज और उमरा के लिए इनसे रब्त पैदा करें, इनके इनसे रवाबित हासिल करें। ये ऑफिस हमारी करंट ऑफिस जो है उसके सामने आनंदा आनंदा नीलयम कॉम्प्लेक्स में ये ऑफिस जो खोली गई है, आप तमाम हजरात यहाँ आकर मज़ीद तफसीलात जो है मालूम कर ले सकते हैं। अल्लाह हम सबको हज की और उमरा की सादत से माला माल फरमाए, आमीन। अस्सलाम वालेकुम। अल्हम्दुलिल्लाह।
एक लाया एक लाया मौलाना।
స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని నిర్వహించే జాతీయ యువజన ఉత్సవాల్లో భాగంగా ఆదివారం స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో కళారాధన సాంస్కృతిక సంస్థ I M A Nandyal, Lions Club Nandyal, Rotary Club సంయుక్త నిర్వహణలో శ్రీకృష్ణ ఆధ్యాత్మిక ఛానల్ రూపొందించిన శృతి సాగరం దేశభక్తి గీతాల ఆడియో ఆల్బమ్ ఆవిష్కరించారు. కళారాధన అధ్యక్షులు నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదనరావు అధ్యక్షతన మాతృభాష పరిరక్షణ సమితి కార్యదర్శి అన్నం శ్రీనివాసరెడ్డి నిర్వహణలో జరిగిన కార్యక్రమం రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ఐఎంఏ మాజీ అధ్యక్షులు కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ జి రవికృష్ణ అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వైవిఎస్ నారాయణరెడ్డి రచించిన గీతాలను తమ అద్దిత్వం అధిగమించి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న పవనపుత్రారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి పాటలకు సంగీత దర్శకత్వం వహించి గానం చేశారు. ఈ సందర్భంగా doctor Madhusudana Rao, doctor Ramakrishna Reddy, doctor Ravikrishna మాట్లాడుతూ నారాయణరెడ్డి స్ఫూర్తిదాయకమైన చక్కటి దేశభక్తి గీతాలను రచించారని, వాటికి పవనపుత్రారెడ్డి చక్కటి బాణీలు కూర్చి వెంకటేశ్వరరెడ్డితో కలిసి స్తోత్రాలను అలరించేలాగా గానం చేశారని, ఆ ఆడియో ఆల్బమ్ ఆవిష్కరణ వివేకానంద జయంతి రోజున ఆంధ్రుల లిపి రూపకర్త లూయి బ్రెయిలీ జయంతి వారోత్సవాలలో భాగంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. యువత వివేకానంద స్ఫూర్తితో ఆదర్శవంతమైన సమాజ నిర్మాణంలో దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
శక్తి శాంత. ఈనాడు కన్నతల్లి ఒడిలోకి వచ్చినటువంటి ఈ సందర్భం తలుచుకుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. అందులో రామకృష్ణారెడ్డి సారు, తర్వాత మధుసూదనరావు గారు, తర్వాత రవికృష్ణ గారు, ఇలా ఇటువంటి వాళ్ళు ఈ నంద్యాల పట్టణంలో ఉండి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలను నిర్వహిస్తూ.
అందరికీ నమస్కారం. మరి ఈనాటి కార్యక్రమానికి ఆ వెంకటేశ్వర రెడ్డి గారిని ఓ పాట వినిపిస్తున్నాడు ఇక్కడ. అక్కినేని నాగేశ్వరరావు గారితో మొదలైనటువంటి ఈ సభ ప్రాంగణం ఈనాడు నా సమీప గ్రామంలో ఈనాడు ఈ వేదిక మీద రావడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది. అటువంటి ఆ
ఈ ఆడియో ఆవిష్కరణ, వివేకానంద జయంతి, అదేవిధంగా లూయి
సహకరించకపోవటం వల్ల నేను ఈ పద్యాన్ని మీరు ఆలకించారు. ఆ మగల్రణధీరులు తంతియా తోపి ఝాన్సీల నిజంగా నాకు చాలా అద్భుతంగా ఉంది. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియాలన్నది నాకు ఎందుకో కోరిక కలిగింది కాబట్టి ఇంతమంది పెద్దల మధ్య ఇటువంటి కార్యక్రమాల మధ్యలో మేము రావడం అనేది, మేము కూడా నంద్యాల సమీపంలో గ్రామంలో పుట్టి అక్కడ ఎక్కడెక్కడ చదువుకొని మొట్టమొదట హైదరాబాదు.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని, అదేవిధంగా లూయి బ్రెయిలీ అంధుల లిపి కనుగొన్నటువంటి మహనీయుని యొక్క జన్మదిన వారోత్సవాల్లో భాగంగా శ్రీకృష్ణ స్పిరిచువల్ ఛానల్ వారు శ్రీ వైవిఎస్ నారాయణ రెడ్డి గారు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, వారు రూపొందించినటువంటి దేశభక్తి గీతాల ఆడియో ఆల్బమ్ ని బాణి కట్టి అదేవిధంగా ఆలాపించినటువంటి వ్యక్తులు ఆర్ పవన్ పుత్రారెడ్డి గారు, అదేవిధంగా ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, వీరిద్దరు కూడా ఉపాధ్యాయులు. వారు ఈ కార్యక్రమంలో పాటల్ని ఆవిష్కరించడం జరిగింది. డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు, డాక్టర్ మధుసూదన్ రావు గారు కళారాధన సాంస్కృతిక సంస్థ తరపున, అదేవిధంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ, అదేవిధంగా నంద్యాల రోటరీ క్లబ్ సంయుక్త నిర్వహణలో ఈ ఆడియో ఆవిష్కరణ జరగడం చాలా సంతోషకరమైన విషయం. ప్రత్యేకించి కళారాధన సాంస్కృతిక సంస్థ ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో రజతోత్సవ సంవత్సరంలోకి అడుగుపెడుతోంది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకునింది కళారాధన. ఈ సంవత్సరం పొడవునా కూడా కళారాధన తరపున అనేక ఉత్సవాల్ని నంద్యాలలో నిర్వహించాలనుకుంటున్నాము. రాష్ట్ర స్థాయి నాటకోత్సవాలు, రాష్ట్ర స్థాయి సంగీత, అదేవిధంగా సాహిత్య కార్యక్రమాలు, నృత్య కార్యక్రమాలు, జానపద కళారూపాల ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం పొడవునా నిర్వహించాలని మేము ప్రణాళిక రూపొందిస్తున్నాము. సహకరిస్తున్నటువంటి పట్టణ ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కళారాధన తరపున ఈ ఆడియో ఆవిష్కరణకి అవకాశం కల్పించినటువంటి నారాయణ రెడ్డి గారికి, పవన్ పుత్రారెడ్డి గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని రూపొందించి నిర్వహించిన అన్నం శ్రీనివాసరెడ్డి గారికి, నీలం వెంకటేశ్వర్లు గారు, మహబూబ్ బాషా వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వేదికని ఈ వాడుకోవడానికి అవకాశం కల్పించినటువంటి స్పందన బ్లైండ్ అసోసియేషన్ చంద్రశేఖర్, అదేవిధంగా కార్యదర్శి గుర్రప్ప, మిగతా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో మకర సంక్రాంతిని పురస్కరించుకుని పంచాహ్నిక దీక్షతో సంక్రాంతి బ్రహ్మోత్సవాలకు ఉదయం దేవస్థాన ఈవో ఎం శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీకారం చుట్టారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా సాయంత్రం ఆలయంలో బేరీ తాండవంతో సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ, ధ్వజాపటావిష్కరణ, అంకురార్పణ పూజలు నిర్వహించారు. ముందుగా ఉత్సవ నిర్వాహకుడైన చండీశ్వరుడిని పల్లకిలో ఊరేగిస్తూ ఆలయ ప్రదక్షిణ చేసి ధ్వజస్తంభం వద్దకు వైభవంగా తీసుకొచ్చారు. అక్కడ వేద మంత్రోచ్చరణలతో అర్చకులు, వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. సంక్రాంతి బ్రహ్మోత్సవాల నిర్వహణకు బ్రహ్మదేవుడిని ఆహ్వానించారు. పార్వతీ పరమేశ్వర కళ్యాణంలో కన్యాదానం చేసేందుకు మహావిష్ణువును, సకల దేవతలను బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా వేద మంత్రోచ్చరణలతో ఆహ్వానించారు. పంచాహనిక దీక్షతో ఏడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. రేపు భృంగి వాహనంలో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
గ్రహణామానుకూల్యతాభిహితమన్యమానస్య జ్ఞాతక సంక్రమిత సక
కర్నూలు జిల్లా పెద్దకడబూరు గ్రామానికి చెందిన ఉప్పర ఈరన్న అనే రైతు పొలంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. దాయాదుల మధ్య తరచూ గొడవలు జరుగుతుండటంతో ఏడు సంవత్సరాల నుంచి బీడు భూములుగా పడ్డాయి. గతంలో కూడా ఇలాగే రెండు మూడు సార్లు క్షుద్ర పూజలు చేశారు. అప్పటి నుంచి ఈరన్న భార్య కళ్ళు చేతులు గుంజుతున్నాయని, తండ్రికి చేతులు విరిగి బాధపడుతున్నారన్నారు. ఉప్పర ఈరన్న మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుంచి మాకు మా అన్నదమ్ములకు భూ సమస్యలు ఉన్నాయన్నారు. ఏడు సంవత్సరాల నుంచి మా పొలాలు బీడు భూములుగా ఉన్నాయని తెలిపారు. కోర్టులో నేను గెలవడంతో మా అన్నదమ్ములే క్షుద్ర పూజలు నిర్వహించారని పోలీసుల దగ్గర వాపోయారు. నేను కోర్టులో గెలిచిన అన్నదమ్ములు అందరూ కలిసి మాట్లాడుకుందాం రండి అంటే రావట్లేదు అని అన్నారు. గతంలోనూ కూడా పైరు చిన్నగా ఉన్నప్పుడే ఇలాంటి పూజలు చేశారని, అప్పుడు అతని భార్యకి ఇప్పటి వరకు ఆరోగ్యం బాగోలేదని, అలాగే నాలుగు రోజుల కింద కూడా ఎర్రనేల పొలంలో ఇలానే చేశారన్నారు. చేసిన రెండు రోజుల్లోనే ఈరన్న వాళ్ల నాన్న చేయి విరిగిందని, క్షుద్ర పూజలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరన్న పోలీసులను కోరారు.
గతంలో మా భూమి సమస్యలు మాకు ఉన్నాయి. మా సమస్య వచ్చేసి మా పెద్దనాన్న మాకే సమస్యలు, భూమి సమస్య కోర్టులో ఉన్నాయి. అన్ని వన్ ఫార్టీ సెక్షన్ అన్ని ఏడు సంవత్సరం నుంచి బీడిగానే పొలాలు ఉన్నాయి. ఏదైనా మాట్లాడుకోవాలన్నా కూడా రావడం లేదు. కానీ ఈ సమస్య ఈ సమస్య ఏం చేస్తున్నారంటే, గతంలో పైరు పంట చిన్నగా పంట వేసినప్పుడు నిమ్మకాయలు వేసి చుట్టపులు చేసి ఎస్ఐ గారు కూడా వచ్చి చూసిపోయినాడు. చూసిపోయిన తర్వాత అప్పుడు నా భార్యకి సైతి ఇప్పుడు కాలుతో తనుకొని బయట సైతి ఇప్పుడు ఇప్పుడు వరకు సైతి ఇప్పుడు ఉంది.
ఇప్పుడు మొన్న ఎర్నాల్లో డ్రిప్ పైపులు పోస్తుంటే డ్రిప్పుల పైపు కింద ఆరు నిమ్మకాయలు ఒక బొమ్మను ఒక మా నాయనకి సైగిరిపోయా. ప్రతి ఒక్కరు సమస్య ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది చేసిన వారి పేరు కూడా మాకు తెలుసు. ఎందుకంటే పూర్ణచంద్ర వన్నీ పెద్ద కడుపులో తాత అంటారు అన్ని. ఆ మనిషి కావాలంటే వాడిని పట్టుకొస్తే క్లియర్గా మీకు బయటపడుతుంది. నిన్న నిన్న సాయంత్రం మేము ఉదయం నిన్న హాస్పిటల్ నా కూతురికి ప్రెగ్నెంట్ సిజరింగ్ అయితే మేము నిన్న అక్కడ ఉన్నాం. రాత్రి రాత్రి వచ్చి ఈ విధంగా చేస్తున్నారు. నిన్న కూడా తెంపినారు, అక్కడి వరకే పొలం తెంపినారు.
ఇక్కడ దింపినా ఇట్లా అదే లాస్ట్
ఈరోజు రాత్రి రాత్రే ఇది వచ్చింది. చెట్లు పెరిగిన చెట్లుగా
పట్టుకో.
నిన్న రాత్రి నిన్న రాత్రి మొత్తం వచ్చి ఈ విధంగా చేసినారు.
ఇంకా పచ్చిగా ఉండాయి. అటు జరిగిపా తండ్రి భగవంతుడే నారాయణ.
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం సార్. మీరు ఒకవేళ రిపోర్ట్ తీసుకోండి. మేము వచ్చి కలిసి కూడా ఈ ఫోటో తీసుకొని ఎస్పీ గారు కూడా మేము ఫార్వర్డ్ చేస్తాము. ఇంత గతంలో ఇప్పటి వరకు చాలా సార్లు చాలా సార్లుగా మేము దెబ్బలు ఉండే మా నాన్నకు మేము ఒక్కడే పొలాలు ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకోవాలి కానీ, ఏమన్నా ఉంటే రాజీపడాలి కానీ, ఇట్లా అవతరాలు చేసుకోకపోతే ఏ విధంగా అవుతుందయ్యా?
చేతబళ్ళు.
ఏం సమస్య ఏముంది నీకు? రా పంట పైరు వచ్చే పైరుని డబ్బులు ఎప్పుడు ఏ సంవత్సరం పంట లేకుంటే రెండు లక్షల రూపాయలు లాస్. ప్రతి ఒక్కదానికి గింజలు చల్లిపోయేది. ప్రతి అమాస వస్తే అంతే, ప్రతి అమాస వస్తే నిమ్మకాయలే, ప్రతి అమాస వస్తే నిమ్మకాయలే, ఎర్నాలు కానీ ఇది కానీ. మనిషితో చూసుకోవాలా? కోర్టులో వేసినా కోర్టులో చూసుకో. మన హైకోర్టులో పోయి పోయినాను, హైకోర్టులో పోయిన తర్వాత హైకోర్టులో మాకే ఆర్డర్గా వచ్చింది. వచ్చినా కూడా ఇప్పుడు ఇది రామాయణము.
అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధనుర్మాస పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి, భూదేవి, గోదాదేవి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం వంద గిన్నెల్లో చక్కెర పొంగలి, భక్షాలు, మిఠాయిలతో కూడిన మహానివేదనం సమర్పించారు.
மாலிருஞ்சோலை நம்பிக்கு நான் நூறு தடாவில் வெண்ணெய் வாய் நேர்ந்து பராவி வைத்தேன். நூறு தடா நிறைந்த அக்காரவடி செல் சொன்னேன். ஏறு திருவுடையார் இன்னு வந்திவை கொல்லுங்களோ. நாறு நரம்பொழில் மாலிருஞ்சோலை நம்பிக்கு நான் நூறு தடாவில் வெண்ணெய் வாயு நேர்ந்து பராவி வைத்தேன். நூறு தடா நிறைந்த அக்காரவடி செல் சொன்னேன். ஏறு திருவுடையார் இன்னு வந்திவை கொல்லுங்களோ. மாலிருஞ்சோலை நம்பிக்கு நான் நூறு தடாவில் வெண்ணெய் வாயு நேர்ந்து பராவி வைத்தேன். நூறு தடா நிறைந்த அக்காரவடி செல் சொன்னேன். ஏறு திருவுடையான் இந்த வந்திவை கொல்லுங்களோ. நாறு நரம்பொழில் மாலிருஞ்சோலை நம்பிக்கு நான் நூறு தடாவில் வெண்ணெய் வாயு நேர்ந்து பராவி வைத்தேன். நூறு தடா நிறைந்த அக்காரவடி செல் சொன்னேன். ஏறு திரு உடையான் இந்த வந்திவை கொல்லுங்களோ.
தன்னை பாடி பறைகொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகழும் பரிசினால் நன்னாக சுடகமே தோல்மலையே தோடே செவிப்போரே பாடகமே என்னடைய பல்கலனம் யாமறிவோம் ஆடகுணப்பா மலம்பின்னே வாழ் சோறு மூடனை பெய்து முழங்கை விழாக கூடியிருந்த குளிர்ந்தேலோரெம்பாவாய்.
విజయ డైరీ నంద్యాల బోర్డు సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరుగుతుందని ఎన్నికల అధికారి హరిబాబు శుక్రవారం ప్రకటనలో తెలియజేశారు. నంద్యాల పాలకవర్గ సభ్యులు రొటేషన్ పద్ధతిలో ప్రతి ఏడాది ముగ్గురు చొప్పున యూనియన్ నిబంధనల ప్రకారం ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ముగ్గురు డైరెక్టర్లను పదవి విరమణ చేయనున్నారని తెలియజేశారు. ఈ స్థానాలను భర్తీ చేయడానికి ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. పాణ్యం మండలం నెరవాడ మ్యాక్స్ డైరెక్టర్ సరళమ్మ, సంజామల మండలం గిద్దలూరు బి మ్యాక్స్ డైరెక్టర్ కామిరెడ్డి చెన్నారెడ్డి, సిరివెళ్ల మండలం గంగవరం మ్యాక్స్ డైరెక్టర్ ఉడతా రమణ పదవి విరమణ చేయనున్నారు. ఈ ఖాళీలను ఎన్నికల ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ నెల పదిహేడవ తేదీన పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నామినేషన్ స్వీకరణ, తర్వాత రోజున మూడు గంటల నుంచి పరిశీలన, పద్దెనిమిదవ తేదీన ఉపసంహరణ, ఇరవై ఏడవ తేదీన పోలింగ్ జరుగుతాయని ఆయన తెలియజేశారు.
నాకు ఫస్ట్
నువ్వా కదా చెయ్యి చూసపా. ఇప్పుడు మేసాలు పొమ్మను, వాళ్ళ ఇళ్ళ కోరు. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఉండాల్సిందే వాళ్ళు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నల్లమలలో కొలువై భక్తులచే విశేష పూజలు అందుకుంటున్న ప్రాచీన ఆలయ అభివృద్ధిలో వెనుకపడింది. చరిత్ర కలిగిన పురాతన ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం. నంద్యాలలో Al Mukabbir tours and travels ప్రారంభించిన హఫీజ్ అంజాద్ బాషా సిద్దికి. జాతీయ యువజన ఉత్సవాల్లో దేశభక్తి గీతాల ఆడియో ఆవిష్కరణ. ఘనంగా స్వామి వివేకానంద జయంతి. శ్రీశైలంలో వైభవంగా మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాల ధ్వజారోహణం. కర్నూలు జిల్లా పెదకడబూరులో ఉప్పర ఈరన్న రైతు పొలంలో క్షుద్ర పూజల కలకలం. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధనుర్మాస పూజలు.
విజయ డైరీ నంద్యాల బోర్డు సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనుంది. ఎన్నికల అధికారి హరిబాబు వెల్లడి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.